ఏంటి దీప్తి, ఎంత టైం అయినా నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నావు? ఆరోగ్యం దెబ్బతింటుంది, త్వరగా పడుకో.
ఛీ, నీకంటే వాళ్ళే నయం కదా. చెప్పి చిత్రహింసలు పెట్టినా నీలాగా నమ్మించి మోసం చేయలేదు. ఎప్పటికైనా నా విశ్వ నా కోసం వెతుక్కుంటూ రాకపోడు. ఆ రోజు చెప్తా నా కొడకల్లారా.
ఏంటి, విశ్వ వస్తాడా? వచ్చి నిన్ను కాపాడతాడా?
అవును.
అసలు నిన్ను మా దగ్గరికి తీసుకొచ్చిందే ఆ విశ్వగాడు. అయ్యో దేవుడా, నేను నమ్మించి మోసం చేశానంట. మరి ఆ విశ్వగాడు చేసిందేంటి? చంపేస్తా. నేను చెప్పినట్టు వినలేదా ప్రాణాలతో బయటపడవు.